దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఏంటంటే వాతావరణం గురించి ప్రార్థన చేద్దామని మీ ముందుకు వచ్చాను ఈ వీడియోతో. ఏంటంటే మనం చూస్తున్నాం కదా, ఎంతో న్యూస్ ఛానల్లో మనం ఎంతోమంది బయట చెప్తున్నారు గాలి బాగా ఉంది అని. మనం చేయవలసింది ఒకటే, ప్రార్థన. ఆ ప్రార్థనే మనకి శక్తి, బలము, జయం. ఒకానొక సమయంలో ఇలాగే వర్షం పడుతుంటే మన పితరులు ఏం చేశారంటే, మనం ఏమీ చేయలేకపోతున్నామని ప్రార్థనే చేశారు. ప్రార్థన చేసినప్పుడు జయం పొందుకున్నారు. ఇప్పుడు కూడా మనం ప్రార్థన చేసుకుందాం. రైతులు ఎంతో ఇప్పుడు పంట కోసే సమయం దగ్గరకు వచ్చింది. రైతులు కూడా ఎంతో బాధతో చేతులు ఎత్తేసిన పరిస్థితిలో ఉన్నారు. కావున మనం ప్రార్థన చేసుకుందాం. మనం అడగాల్సింది దేవుణ్ణి ప్రార్థన ద్వారానే. ఏదైనా దేవుడు అన్నాడు కదా, నాకు అసాధ్యమైనది ఏమన్నా ఉన్నదా అని. అందుకే మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ నాతో పాటు ఏకీభవించండి. మహాగణుడా, గొప్ప దేవుడా, జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు. సకల ఆశీర్వాదక కారణభూతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, మా చేతుల్లో ఏమీ లేదు నాయన. అధికారులు, న్యూస్ ఛానల్స్ వారు ఎంతోమంది వర్షం బాగా పడుతుంది, వర్షం బాగా ఉంది అని చెప్తున్నారు. మొన్నటి నుంచి వర్షం పడుతుంది, మేము ప్రార్థించగలమే కానీ కార్యం చేసే దేవుడు నువ్వు ఒక్కడవే నాయన. నువ్వు అద్భుతం చేస్తావని నీ దగ్గరికి వచ్చావు నాయన. నువ్వు కార్యం చేయమని నీ ముందుకు వస్తున్నావా, నువ్వు కార్యం చేస్తావని నీ ముందుకు వచ్చావయ్యా. నువ్వు కార్యం జరిగించు నాయన. నాయన, సముద్రాన్ని గాలిని ఆపిన దేవుడు నాయన. నీ మాట చేతిలో, నీ మాటలో శక్తి ఉంది నాయన. నీవే మార్గము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నావు కయ్యా. నువ్వే మార్గం, నువ్వే సత్యం, నువ్వే జీవము అయ్యా. అందుకే నాయన నీ పాదాల దగ్గరికి వచ్చామయ్యా. దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ వర్షాన్ని ఆపు నాయన. రైతులు ఎంతో పంటలకి ఖర్చు పెట్టున్నారు నాయన. ఎంతో నాయన కృంగుతున్నారు, బాధపడుతున్నారు, వారు చెప్పుకోలేకపోతున్నారు బాధని. ఆ వర్షాన్ని నెమ్మలపరచు నాయన, గాలిని నెమ్మలపరచు నాయన. ఎంతోమంది కొండ ప్రాంతంలో ఉన్నారు, ఆ బిడ్డల్ని కాడ జ్ఞాపకం చేసుకో. ఆ బిడ్డలకు కాడ నెమ్మది, శాంతి, సమాధానం దయచే, ఆదరణ దయచే, ఓదార్పు దయచే, ధైర్యం దయచే నాయన. ఆ బిడ్డల పైన ఉంటుండగా ఆ బిడ్డలకు నెమ్మది, శాంతి, ఆదరణ దయచే నాయన, ఓదార్పు దయచే, వాళ్ళతో మాట్లాడినాయన. జనం ఎంతో భయపడిపోతున్నారు నాయన. మేము చేయవలసింది ఒక్కటేనైనా ప్రార్థనేనైనా. ఈ ప్రార్థన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ వాతావరణాన్ని నెమ్మలపరుస్తామని నమ్ముతున్నాం నాయన. విశ్వాస సహిత ప్రార్థన నాయన ప్రతి కార్యం జరుగుద్ది అంటున్నావు నాయన. మేము విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం నాయన. కార్యం జరిగించే దేవుడు నువ్వు ఒక్కడవే నాయన. నీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన. సమస్తము సాధ్యం నాయన. అందరికీ నెమ్మది, శాంతి, సమాధానం దయచే నాయన. ధైర్యం దయచే నాయన. రైతులు పొలాల కాడికి వెళ్తున్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు వాళ్ళ ప్రయాణాలకు కూడా నీ కంచి, నీ కాపుదల, భద్రత, క్షేమం దయచే నాయన.
నాయన అలాగే నాయన స్కూల్కి వెళ్ళే బిడ్డలు, కాలేజీకి వెళ్ళే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. ఉద్యోగాలకు వెళ్ళే బిడ్డల్ని కూడా కొంతమందికి అయితే సెలవులు ఇవ్వలేదు. ఆ బిడ్డల్ని కూడా వాళ్ళ ప్రయాణాల్లో కానీ కంచి నీ కాపుదల, భద్రత, క్షేమం దయచేయనైనా. ఎవరైతే అనారోగ్యంతో కొట్టబడుతున్నారో వారికి ఆరోగ్యం దయచేయనైనా. ఎవరైతే బెడ్ రిడన్ మీద ఉన్నారో, బెడ్స్ మీద ఉన్నారో హాస్పిటల్లో వాళ్ళకి కూడా నాయన మంచి ఆరోగ్యం, ఆయుష్కాలం దయచేయనైనా. మంచి నాయన నాయన చివరి స్థాయిలో ఉన్నా సరే నేను బ్రతికించుతానన్నావు నాయన. నీ దగ్గర మొరపెడితే నాయన ప్రార్థన వల్ల ఏది ఫెయిల్ అయింది లేదు నాయన. ప్రార్థన వల్లనే ప్రతిదీ విజయం పొందుకోగలం నాయన. మరి ముఖ్యంగా ఎవరైతే ఇంకా ఏ ఇబ్బందులో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో ప్రతి అవసరత తీసివేనాయన. మరి ముఖ్యంగా వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకుని ఆయన, వాతావరణాన్ని నీ స్వాధీనంలో ఉంచుకుని ఆ వానని, గాలిని నీ నెమ్మలపరచు నాయన. ఆ పంటలను కాడ నాయన దీవించి ఆశీర్వదించిన రైతులకు కాడ ధైర్యం దయచేయనైనా. అలాగే నాయన సముద్రంలో మత్స్యకారులు, అలాగే నాయన సముద్రంలో వేటకెళ్ళిన బిడ్డల కాడ ఒడ్డుకు చేర్చిన ఆయన త్వరగా మాట్లాడిన ఆ బిడ్డలతో కాడ నాయన ఈ ప్రతి అవసరత తీరుస్తావని నేను అడగరాని అడిగితే నన్ను క్షమించిన ఆయన, కోరరాని కోరితే నన్ను క్షమించిన ఆయన, దయతో మరణించిన ఆయన. నాయన బిడ్డల ప్రయాణాల్లో, ప్రతి ప్రయాణాల్లో కూడా వెళ్తుండగా వస్తుండగా ఈ వాతావరణంలో నాయన వానలో వెళ్తుండగా ఎటువంటి అనారోగ్యానికి గురి నాకనే వద్దు నాయన. వారికి మంచి ఆరోగ్యం నాయన. అలాగే నాయన మరి ముఖ్యంగా వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకుంటామని అడగరాని అడిగితే, కోరరాని కోరితే దయతో మరణించి ఈ చిన్ని మనవల్ని పాదాల సన్నిధి చేర్చుకుంటామని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.